రాహుల్ గాంధీ, కాంగ్రెస్ లీడర్లు వెంటనే క్షమాపణ చెప్పాలి. ఓట్ చోరీ యాత్ర పేరుతో వాళ్ళు ఇజ్జత్ చోరీ యాత్ర చేస్తున్నారు.
చాకు తెచ్చి కట్ చేయాలి. చాకు ఉందా రా? చాకు తీసుకురా, కట్ చేద్దాం.
బీహార్ లో భయం ఒక్కని నా భయం ఒక్కతోని మొన్నటిదాకా భారత్ జోడో యాత్ర పేరుతోని శక్తితో కొట్లాడుతున్నామని మహిళలను ఆ రోజు కించపరిచారు.
ఇది ఓన్లీ ఆడబెట్టి పక్కకు పెట్టి పడిపోతుంది. ఆహా.
ఈ రోజు ఓట్ చోరీ యాత్రతోని మోదీ గారి మదర్ని తిట్టడం జరుగుతుంది. ఆనాడు పదిహేడు సార్లు దండయాత్ర చేసి భారతదేశం మీద దండయాత్ర ఎట్లా చేసిరో, ఇప్పుడు రాహుల్ గాంధీ యాత్రల పేరు మీద మహిళల్ని తిట్టడం, మహిళల్ని కించపరచడమే ఒక జయంగా పెట్టుకున్నారు. వెంటనే రాహుల్ గాంధీ మోదీ గారి మదర్ కి యావత్ దేశంలో ఉన్న మహిళలందరికీ క్షమాపణ చెప్పాలి. మన భారతదేశం వసుదైక కుటుంబం అంటారు. మేము వసుదైక కుటుంబం అని పాలిస్తే వాళ్ళు మాత్రము ఏక్ సోనియా కుటుంబంగా వ్యవహరిస్తున్నారు. భారతదేశంలో నరేంద్ర మోడీ గారు ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి మహిళలకు ప్రాధాన్యత కల్పిస్తుంటే ఈయన యాత్రల పేరు మీద మహిళల్ని కించపరుస్తూనే ఉన్నారు. వెంటనే రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ సభలో ఏదైతే మన మోదీ గారి మదర్ కి జరిగిన అన్యాయం యావత్ మహిళలకు జరిగినట్టే. సో వెంటనే ఆ మాతృమూర్తికి వారి వారిని కన్నా నరేంద్ర మోదీ గారికి క్షమాపణ చెప్పాలి. అలాగే యావత్ దేశంలో ఉన్న మహిళలకు అందరికీ కూడా క్షమాపణ ఖచ్చితంగా చెప్పాలని మేము
ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నారు? పోలీసులు ఎందుకు ఆపుతున్నారు మిమ్మల్ని?
పోలీసులు మేము నిరసన ప్రదర్శిస్తామని చెప్పినాము. చెప్పినాక కూడా కావాలని మమ్మల్ని అంటే ఓన్లీ నిరసన వ్యక్తం చేస్తాం, రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పాలని మాత్రమే నిరసన వ్యక్తం చేస్తామని చెప్పినాం. మేము ఎటువంటి ధర్నా చేయమని చెప్పినప్పటికీ కూడా పోలీసులు జులుం చేసి ఇక్కడ ఆపడం జరుగుతుంది. ఇది ప్రజాస్వామ్య దేశమా కాదా అంటే మా మాట మేము ప్రజలకు చెప్పుకునే అవకాశం కూడా మాకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వట్లేదు. సో వెంటనే రాహుల్ గాంధీ వాళ్ళ కాంగ్రెస్ లీడర్స్ అందరు క్షమాపణ చెప్పాలి.
రాహుల్ గాంధీ.